అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి సంబంధించినటువంటి రచ్చ నడుస్తుంది. అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్, ఆయనకు సంబంధించినటువంటి ఆడియో ఒకటి సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతూ ఉంది. ఆ ఆడియో పైన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు, నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే అనంతపురం టీడీపీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఆఫీస్ ఉందో ఆఫీసు చుట్టుముట్టినారు, ఆయన ఇంటిని చుట్టుముట్టినారు, రోడ్లపైన ధర్నాలు చేస్తూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ని టీడీపీ ఎమ్మెల్యే ఎట్లా తిడతాడు? లకారంతో తిట్టిండు టీడీపీ ఎమ్మెల్యే. గట్లెట్లా తిడతాడు, ఎందుకు తిడతాడు? అసలు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులే కదా టీడీపీని గెలిపించింది. ఎన్టీఆర్ లేకపోతే టీడీపీ ఎక్కడిది? ఎన్టీఆరే కదా టీడీపీది. ఎందుకు మీరు ఈ విధంగా తిడతారు, ఎట్లా తిడతారు? మీరు క్షమాపణ చెప్పాలి, ఆ ఆడియో మీదే అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఆ అనంతపురానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఏం తిట్టిండు, ఆయన ఆడియో ఎట్లా వైరల్ అవుతుంది అనేది ఒకసారి ఆడియో వినండి.
నా నా నా
ఏందన్నా?
నా నా నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు. నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా.
ఉమ్,
శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉమ్.
ఆ, గలాట జరిగింది నా. అంత వాడైతే వేయను అనేది వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా
ఉమ్.
గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్లు ఉన్నాయా? లేవు, పర్మిషన్ లేవు.
ఏమో మనకు ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకు లేనా మనకి నా.
బాగానే మధ్యంగా వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
నాకే నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకోడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
గుద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు వేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
నేను కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాకు.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక?
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
సరే మందేం పోతుందన్న మనం.
బుక్క పకెట్ లంచ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా?
నా,
సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంచ కొడుకోడు.
నా,
సినిమా ఆడదు,
అవునన్నా,
ఆడదు సినిమా,
నా,
ఓకేనా?
నా.
ఆడు సినిమా
మనమేం చేస్తున్నా, ఆడకపోతే ఆడకపోలే కదా.
ఆడదు.
నా.
నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా కొంటే
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
నాకేం నన్ను నా ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్కకు పక్కీర్లు అని కొడుకు సార్ గురించి మాట్లాడతాడా?
ఆ,
చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో.
ఆ,
ఆడదు, గాడ్ ప్రామిస్.
ఆ.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
అవునా?
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకో ఉంటామా ఏంది?
ఆ,
మనకేంది ఏంది?
ఆ.
ఆడదు సినిమా,
సరేనా.
సినిమా ఆడదు. పంపించాను అందరినీ.
సరేనా.
విన్నారు కదా, ఇది అనంతపురానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి ఒక ఎమ్మెల్యే పదవిలో ఉన్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు, అవతలోడు రికార్డింగ్ పెడతాడు. మనం ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నడవదు. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ చాలా స్పీడ్ జనరేషన్ ఉన్నది. ఒకవేళ నువ్వు వాట్సాప్ కాల్ చేసినా కూడా స్క్రీన్ రికార్డ్ పెడతా ఉన్నారు, లేకపోతే ఇంకో ఫోన్ తీసుకొచ్చి ఇంకో ఫోన్లో రికార్డింగ్ పెడతా ఉన్నారు. ఇట్లా తిట్టొద్దు, ఇట్లా మాట్లాడొద్దు అనేటటువంటి మినిమం ఒక ఎమ్మెల్యేకి తెలవాలి కదా. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. అనంతపురంలో వారు సినిమా ఎట్లా నడుస్తుంది, నాకు తెలియకుండా ఎట్లా షోలు పెడతారు, ఆ సినిమా ఆడదు నడవదు, నువ్వెవరు చెప్పడానికి నడవదు ఆడదని చెప్పి? జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఏ టాకీస్లోనే నడుస్తుంది. ఆ సినిమా డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినటువంటి వాళ్ళు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి అంశం కదా. మీరెవరు చెప్పడానికి సినిమా నడవదు, సినిమా ఇక్కడ నడవద్దు నడవదు, లోకేష్ బాబుని ఎట్లా తిడతాడు, లోకేష్ బాబుని ఎట్లా అంటాడు, లోకేష్ బాబుని ఏమన్నాడు జూనియర్ ఎన్టీఆర్, లోకేష్ బాబుని ఏమన్నాడు? సరే, ఇంటర్నల్ ఇష్యూస్ ఏమైనా ఉండొచ్చు, ఇంటర్నల్ ఇష్యూస్కు పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధం ఏంది? లోకేష్ బాబు తర్వాత జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళంతా ఒక కుటుంబ సభ్యులు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. లోకేష్ బాబుని ఏదో అన్నాడంటే లోకేష్ బాబు కోసం ఈయన తిడుతున్నాడు టీడీపీ ఎమ్మెల్యే, ఇష్టానుసారంగా లకారంతో తిడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయన కూడా క్లారిటీ లేదు అన్నంతగా తిడుతున్నాడు టీడీపీ ఎమ్మెల్యే. టీడీపీ ఎమ్మెల్యే ఇట్లా మాట్లాడేసరికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తాట తీసిరు టీడీపీ ఎమ్మెల్యేది. ఆఖరికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏం చేసిరో ఒకసారి చూడుర్రి.
నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు.
తెలుగుదేశం లేదు. ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసాడు ఆయనకి.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను ఎరిగిదేశం అంటే తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము, మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేలేదానికి అడగండి. మేము ఓటేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది
సరే.
మాకు అనవసరం.
జనాలు రాలేదు సార్.
ఉన్నాడు సార్ ఆయన, ఉన్నాడు. ఏదన్నా కాదు సార్, మా ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలుసున్నాడు.
మాకు అది సార్, మాకు
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు. మనం రాజకీయాలకు లాగాలి.
మా హీరో సంబంధమే లేదు.
మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం. మేము ఆ పొద్దు కూడా అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
తప్పు ఉంటే రేపు వచ్చి క్షమాపణ చెప్పి మొత్తం తప్పే చెప్తున్నా, తప్పే దాన్ని రేపు మొత్తం ఆల్ మీడియా పిలిచి వస్తానే మిమ్మల్ని ఫ్యాన్స్ అందరినీ పిలిపించుకొని అందరినీ సారీ
నా నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతానన్నా.
కాదు.
దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము. అవునా, మేము మర్యాద మీదే పెట్టుకోవాలి తలకాయ. చూపిస్తాం మర్యాద.
మన ఊరు ఎమ్మెల్యే,
ఎమ్మెల్యే
థియేటర్ కాలుతానా, బస్ స్టాండ్ కాలుతానా,
మన ఊరు కూడా ఎమ్మెల్యే.
పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
ఎమ్మెల్యే ఇప్పుడు సారీ చెప్పింది.
అదే ఎక్కడి నుంచి చెప్పిందో సారీ, అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓట్లేసింది మేము, ఓట్లేసింది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటే లేదా?
ఎమ్మెల్యే వస్తానే,
ఎమ్మెల్యే కూడా అనంతపురం
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓట్లేదా?
మేము కూడా ఏడో ఇంటి నుంచి చెప్పడం లేదు కదా.
గెలిచినాడా?
మాకు ఫ్యాన్స్ ముందర ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు. ఇప్పుడు కూడా ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తాను.
మైను మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
పిలుస్తారు, నేను మాట్లాడిన ఇప్పుడే నరేంద్ర మాట్లాడినా, పిలిచినా ఇప్పుడే మాట్లాడిన ఇప్పుడే పిలిచి
నరేంద్రని, మా రాయలసీమ తిరుపాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా. బాబుల్ కా బాబు, బాబుల్ కా బాబు.
చూసిరు కదా, వాళ్ళ ఆఫీస్ దగ్గర మొత్తం ఎన్టీఆర్ ఫ్యాన్స్ చుట్టుముట్టిరు. చుట్టుముట్టి మేం చేయబట్టే గెలిచినాం, మేము ఓట్లు వేసినాం, జూనియర్ ఎన్టీఆర్ ఎట్ట తిడతారు, బయటికి రావాలి, మాకు క్షమాపణ చెప్పాలి, వదిలిపెట్టాం, తాట తీస్తాం అవసరం అనుకుంటే తమాషాలు అనుకుంటురా అని చెప్పి ఆయన తిడుతున్నారు. ప్రసాద్ని తిడుతున్నారు, ఎమ్మెల్యే ప్రసాద్ని, టీడీపీ ఎమ్మెల్యేని. గట్లా తిట్టొద్దు కదా మరి. ఇష్టానుసారంగా తిడితే ఎవరు ఊరుకుంటారు, ఎవరు పడతారు? లకారంతో తిట్టుకుంటా ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎవరు పడరు కదా, ఎవరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎవరు తీసుకోరు కదా. ఇదొక అంశం. తర్వాత టీడీపీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మొత్తం చింపేస్తూ ఉన్నారు. ఒకసారి ఈ వీడియో కూడా చూడండి.
ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది, ఏం
చూసారు కదా, ఈ విధంగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు ఆయన తాట తీస్తున్నారు. ఎవరిది? సారు ప్రసాద్ సార్ ఉన్నాడు కదా టీడీపీ ఎమ్మెల్యే, ఆయన తాట. ఆఖరికి టీడీపీ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు భయపడి ఏం చేసిండో ఈ వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. బయటకు వచ్చి మంచిగా కూర్చొని చెప్తున్నాడు, నాకు ఆ ఆడియోతో సంబంధం లేదు, అనంతపురంలో గత కొద్ది రోజుల నుండి రాజకీయ పరిస్థితులు ఎట్లున్నాయో మీరు చూస్తున్నారు కదా, నాకేం సంబంధం లేదు, కావాలని కొంతమంది నా పైన కుట్రలు చేస్తున్నారు, కావాలని కొంతమంది నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఆ ఆడియో నాది కాదు, ఆ ఆడియోతో నాకు సంబంధమే లేదు, ఆ ఆడియో అసలు నాకు అవసరమే లేదు అని చెప్పి మళ్ళీ ప్లేట్ ఫిరాయించాను. ఆ వీడియో కూడా ఒకసారి వినే ప్రయత్నం చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత 10-15 రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ, నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.
చూసిరు కదా, ఇది టీడీపీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి భాగోతం. ఓసారి ఏమో ఆయనే ఫోన్లో మాట్లాడతాడు, 3 నిమిషాల ఆడియో ఫోన్ మాట్లాడతాడు, ఏ గట్లెట్లుంటుంది బాయ్, వాడెవర్రా వీడెవర్రా అని చెప్పి ఆ కొడుక ఈ కొడుక అని చెప్పి తిడతాడు. మళ్ళా కుర్చేసుకొని కూర్చొని నేను నందమూరి అభిమానిని, లేకపోతే నేను జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అభిమానిని, ఎన్టీఆర్ గారి అభిమానిని, వాళ్ళ సినిమాలు చూస్తూనే పెరిగినా మస్తు అభిమానిస్తా, నాకేం సంబంధం ఆడియోతోటి, తిట్టింది నేనే, ఆడియో నాది కాదని చెప్తుంది కూడా ఈయనే. ఇప్పుడు ఆడియో నాది కాదన్నప్పుడు ఆ మాట్లాడే విధానము, ఆ ఆడియో కట్స్, ఆ వీడియోలో ఆయన మాట్లాడుతున్నటువంటి ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసినప్పుడు అర్థమవుతుంది ఆ వీడియో ఎవరిది, ఆ ఆడియో ఎవరిది, ఏం మాట్లాడింది, ఏం కథ అనేది. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చూస్తూ కూర్చోరు.
మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడతాం, నోటికి వచ్చినట్టు చెప్తామంటే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చూస్తూ ఊరుకోరు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. ఎన్టీఆర్కు చిన్న ఇబ్బంది అనిపించినా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రోడ్ల మీదకి వస్తారు. అంతా డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. నోటికి వచ్చినట్టు మాట్లాడతాం, నోటికి వచ్చినట్టు చేస్తామంటే చూస్తూ ఊరుకోరు. తాట తీసిర్రు ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేది దగ్గుబాటి ప్రసాద్ తాట తీస్తున్నారు. రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. రోడ్డు మీదకి వచ్చి వదిలిపెట్టమంటున్నారు. మీ సంగతి చూస్తామంటున్నారు. మీ పరిస్థితి ఏందో మేము చూపిస్తామంటున్నారు. నెక్స్ట్ టైం మీరు ఎట్లా గెలుస్తారో మేము చూపిస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. రచ్చరచ్చ జరుగుతుంది మొత్తం అనంతపురంలో. ఇప్పుడు చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ తెలవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇంకోసారి జూనియర్ ఎన్టీఆర్ని ఎవరైనా తిట్టినా, జూనియర్ ఎన్టీఆర్ని ఇంకా ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఈ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది. అభిమానులతో మనం తట్టుకోలేము అనేది మాత్రం ఆ ఎమ్మెల్యేలకు అర్థమైపోతుంది. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ ఎమ్మెల్యే పైన మరి టీడీపీ ఎటువంటి యాక్షన్ తీసుకోబోతుంది, కూటమి ప్రభుత్వం ఏం యాక్షన్ తీసుకుంటుందో అనేది కూడా చూడాలి. నాకు సంబంధం లేదని అయితే చెప్పేసిండు. మరి ఆ సంబంధం లేదంటే కాని పని కదా, మొత్తం రావాలా డాటా అంతా. చూద్దాం ఏం జరగబోతుందో.